ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. మన హిందూ శాస్త్రాలలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల జూన్ 11వ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదలకు దేవతైన ఆ అమ్మ లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు నడిచి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా ఐశ్వర్యానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఆ విధి విధానాలు ఏందో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు కుబేర యోగం కలిగిస్తుంది. పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి భోగ భాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టుని పూజించినా సరే ఈ సంవత్సరం మొత్తం ధనయోగం కలిసొస్తుంది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్లి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం మెండుగా సిద్ధిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున 2 రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా అమ్మ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్లు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఎర్ర గులాబీ పూలతో ఆ అమ్మ లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శ్రేయస్కరం. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి తప్పనిసరిగా ఆ అమ్మ లక్ష్మీదేవి తన పాదాన్ని మోపుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని సంరక్షిస్తుంది. పాలతో పరమాన్నం తయారు చేసి ఆ అమ్మ లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి.
లేదా 2 అరటిపండ్లను సమర్పించవచ్చు. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మనలో చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున 5 తమలపాకులను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్ట నిధులతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఇలాంటి మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ప్రస్తుత రోజుల్లో చాలా మంది ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకుని ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు.
గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పుని కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టండి. మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబంపై దేవుని ఆశీర్వాదం మెండుగా ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్ర కిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. చంద్ర కిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి నాడు నీటిలో రాళ్ల ఉప్పుని వేసి ఆ ఉప్పు నీటిలో ఇంటిని శుభ్రం చేయండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే పౌర్ణమి రోజున పొరపాటును కూడా చెద్దన్నాన్ని తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఇక ఈ రోజున తప్పనిసరిగా భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ పౌర్ణమి నాడు గెడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. పౌర్ణమి రోజు చేసే దానాలకు వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.